Agniveer benefits after four years. అగ్నివీరులు తమ నాలుగు సంవత్సరాల సర్వీస్లో ప్రతి నెల వారి బేసిక్ పే నుంచి ముప్పై శాతం సేవానిధికి పంపబడుతుంది. అదేవిధంగా గవర్నమెంట్ మరొక ముప్పై శాతం జోడిస్తుంది. నాలుగు సంవత్సరాల సర్వీస్ పూర్తయిన తర్వాత పదకొండు లక్షల డెబ్బై ఒక్క వేల రూపాయలు ట్యాక్స్ ఫ్రీగా అగ్నివీరులకు అందుతాయి. అగ్నివీరులుగా సర్వీస్ చేస్తున్న వారిలో ఇరవై ఐదు పర్సెంట్ మందికి ఆర్మీలోనే కంటిన్యూ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ అవకాశం రాని డెబ్బై ఐదు పర్సెంట్ మంది వారి జీవితాన్ని మొదటి నుంచి మొదలు పెట్టాల్సి ఉంటుంది. వీరికి కేంద్ర సాయుధ పోలీసు బలగాలలో అంటే సిఆర్పిఎఫ్, బిఎస్ఎఫ్, ఐటీబీపీలలో పది శాతం రిజర్వేషన్ ఉంటుంది. ప్రస్తుతం ఉన్న సమాచారం ప్రకారం రాష్ట్ర పోలీసు ఉద్యోగాల్లో రిజర్వేషన్లు ఇలా ఉన్నాయి. హర్యానా ఇరవై పర్సెంట్ రిజర్వేషన్, ఒడిశా పది పర్సెంట్ రిజర్వేషన్ మరియు ఐదు సంవత్సరాల వయసు సడలింపు ప్రకటించాయి. ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఉత్తరాఖండ్, గుజరాత్, అరుణాచల్ ప్రదేశ్, అస్సాం ఈ రాష్ట్రాలు అగ్నివీరులకు తమ పోలీస్ భర్తీలో ప్రాధాన్యత ఇస్తామని చెప్పాయి. కానీ ఎంత పర్సంటేజ్ రిజర్వేషన్ ఇస్తామనే విషయం స్పష్టంగా చెప్పలేదు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రభుత్వాలు ఈ రిజర్వేషన్లపై ఎటువంటి ప్రకటన చేయలేదు. నాలుగు సంవత్సరాల సర్వీస్ తర్వాత వెనుదిరిగిన అగ్నివీరులకు హెల్త్ బెనిఫిట్స్, పెన్షన్, రేషన్ వంటి ఎటువంటి సదుపాయాలు ఉండవు. అయితే అగ్నిపథ్ పథకంలో ఉన్న ఇరవై ఐదు పర్సెంట్ రిటెన్షన్ను యాభై శాతానికి పెంచాలన్న వాదన ఉంది. కానీ సెంట్రల్ గవర్నమెంట్ దీని గురించి ఎటువంటి ప్రకటన చేయలేదు. ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.